క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. శ్రమల దినాలలో మరి ఈ దినము మనము దేవుని మందిరంలో చేరి ఉన్నాం. ఏడవ రోజు ప్రతిదినము ఉదయకాలమందు దేవుని వాక్యము చేత మనం హెచ్చరించబడుతూ మన ఆత్మీయ జీవితాలను పునరుద్ధరించుకోవడానికై ప్రభువు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి దినాలను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనా పూర్వకంగా మనము ముందుకు సాగుదాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు. ఉదయకాలమందు నీ సన్నిధిలో కనబడే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకై నిన్ను స్తుతిస్తున్నాం. ప్రభా, అనేకమైనటువంటి విషయాలు మీరు మాతో మాట్లాడుతూ మా ఆత్మీయ జీవితాన్ని చక్కపరుచుకోవడానికై మీరు చూపుతున్న కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినము కూడా ప్రభా నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మలను బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. చేరి వచ్చిన నీ ప్రియ బిడలను బట్టి స్తోత్రం. మరి దూరముగా ఉంటూ నీ వాక్యాన్ని వింటున్న బిడలను బట్టి స్తోత్రం. ఈ సమయం మా అందరికీ ఆశీర్వాదకరంగా, దీవెనకరముగా మార్చమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ మనవి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ. పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే. నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే. ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ. పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ.
స్తోత్రం.
పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ. నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమనిచ్చే. నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమనిచ్చే. ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. లైవ్లో పాలు పంపులు పొందుతున్న వారికి కూడా నా వందనాలు తెలియచేస్తున్నాను. లైవ్లో ఉంటున్న వారు మీ మైక్ని కట్ చేయండి. మీ మైక్ ఒకవేళ వస్తూ ఉంటే ఇతరులకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది కనుక, ఒకవేళ మీ మైక్ ఆన్లో ఉంటే మ్యూట్లో పెట్టుకోవాలని ప్రభుని బట్టి మనం చేస్తున్నాను. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినటువంటి అంశం అంశం రిపెంటెన్స్, మారు మనసు లేదా పశ్చాత్తాపపడటం, ఒప్పుకోవటం. మారు మనసు, పశ్చాత్తాపడటం, ఒప్పుకోవటం, రిపెంటెన్స్ అంటే చేసిన పొరపాట్లను, చేసిన పొరపాటు విషయమై పశ్చాత్తాపము నొంది జీవితాన్ని సవరించుకోవటం, సరిదిద్దుకోవటం, దీనినే పశ్చాత్తాపం లేదా మారు మనస్సు అని అంటారు. ఈ దినాలలో లోకములో జరుగుతున్నటువంటి విషయాలను మనం గమనించినప్పుడు చాలా దుర్మార్గంగా మనుషులు ప్రవర్తిస్తూ ఉన్నారు. అందరూ అని కాదు, కానీ మనుషులలో కొంతమంది చాలా దుర్మార్గమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు. వారిలో పశ్చాత్తాపము కనబడటం లేదు. క్రూర జంతువుల్లాగా ప్ర ప్రవర్తిస్తూ ఉన్నారు. హృదయం కాఠిన్యముతో నిండిపోయి ఉన్నది. దుర్మార్గమైన పనులు అన్యాయంగా, అక్రమంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మనుషులు పశ్చాత్తాపము నొందవలసిన ఆ సందర్భములో పశ్చాత్తాపము నొందటం లేదు. మారు మనసు పొందవలసిన పరిస్థితుల్లో మారు మనసు పొందటం లేదు. ఈ మధ్య కాలంలో ఒక వ్యక్తి ఒక ఆమెను చంపాడు. పోలీసులు పట్టుకున్నారు. వానికి మరణశిక్ష విధించబడింది. అయితే ఆ వ్యక్తిలో వారు గమనించినది, పోలీసు వారు, వానిలో కొంచెమైన పశ్చాత్తాపం లేదంట. వాడు చేసినటువంటి ఆ దుర్మార్గమైన పనికి, ఒక వ్యక్తి ప్రాణాన్ని తీసినందుకు, అయ్యో నేను పొరపాటు చేశాను, ఏదో ఆవేశంలో జరిగిపోయింది అన్నటువంటి ఆ పశ్చాత్తాపం వ్యక్తులలో కనబడటం లేదు. ఆ వ్యక్తిలో కనబడలేదంట. సహజంగా జైలుకు వెళ్ళినటువంటి వారు చాలామంది పశ్చాత్తాపం నొందుతారు పశ్చాత్తాపం నొందుతారు. ఏదో క్షణిక ఆవేశంలో మేము చేశాము, లేక తాగిన మైకములో చేశాము, ఎవరో ప్రోద్బలం చేస్తే ఈ పని చేశాను, లేదా నాకు డబ్బు అవసరమై ఈ పని చేశాను అని పశ్చాత్తాప పడతారు. కానీ ఆ పశ్చాత్తాపానికి శిక్ష అయితే ఆగిపోదు.
అందుకనే దేవుని వాక్యం కూడా దేవుని భయము లేని ప్రజలను గూర్చే దేవుని వాక్యము హెచ్చరిక చేస్తూ ఉంటుంది. దేవుని భయము లేని మనుషుల కొరకు మారు మనసు పొందమని, మీ పాపములను విడిచిపెట్టమని, ఇదిగో దేవుని ఉగ్రత సమీపంగా ఉన్నదని దేవుని వాక్యం మనకు తెలియచేస్తూ ఉన్నది. ఈనాడు రక్షింపబడిన మనము కూడా కొన్ని విషయాలలో పశ్చాత్తాప పడవలసిన సందర్భాలు ఉన్నాయి. మనం అనుకుంటాం, మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, మేము రక్షించబడ్డాం, ఎప్పుడో చాలా కాలమైంది మారు మనసు పొంది పాప క్షమాపణ నుండి బాప్తిసం తీసుకొని, కనుక ఇక మేము పశ్చాత్తాపం నొందన అవసరం లేదు అని అనుకుంటూ ఉంటాం. అయితే ప్రతి దినము కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని విషయాల కొరకై మనం పశ్చాత్తాప పడుతూనే ఉండాలి, మారు మనసు పొందుతూనే ఉండాలి. మనం చూద్దాం, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం.
ప్రతివాడును
ప్రతివాడును
తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి
తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి
మరలు కొల్పబడిన వాడై
మరుల కొల్పబడిన వాడై శోధింపబడును.
శోధింపబడును. దురాశ గర్భము ధరించి
దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
ఈ వాక్యంలో మొదటి మాట ఏమున్నది? ప్రతివాడును అనే మాట ఉన్నది. అంటే ఎవరు అతీతులు కారని అర్థం. విశ్వాసి అయినా అవిశ్వాసి అయినా మరి ప్రతివాడు ఏదో ఒక స్వకీయమైన దురాశ చేత ఏడవబడుచున్నాడు. ఏదో ఒక స్వకీయమైన ఒక దురాశ చేత ఏడవ ఏడవబడుచున్నాడు. స్వకీయమైన దురాశలో దురాశ శోధనలో పడిపోతున్నారు. స్వకీయమైన దురాశ అంటే ఏమిటంటే, ఇప్పుడు నేను ఒక పెద్ద కారు కొనుక్కోవాలని ఉంది, పెద్ద కారు కొనాలి, కానీ నా దగ్గర అంత డబ్బు లేదు, అంత డబ్బు లేదు. అయితే కారు అయితే కొనాలి, ఇది నా దురాశ. ఈ దురాశ నన్ను ఏం చేస్తుంది అంటే, కారు కొనడానికి నీవు డబ్బులు సంపాదించు అని చెప్తుంది. అప్పుడు నేనేం చేస్తాను అంటే, డబ్బులు సంపాదించడానికి దురాశ ఉంది గనుక డబ్బులు సంపాదించడానికి నేను అడ్డదారుల్లో ప్రయత్నం చేస్తా.
నేను అడ్డదారుల్లోనికి వెళ్తా, మార్గాలు చూసుకుంటా, ఏ రూట్లో ఏ పని చేస్తే నాకు డబ్బు వస్తుంది, నేను ఎలా ఈ కారును కొనాలి. దురాశ. ఈ దురాశ ఉన్నటువంటి వాళ్ళే లంచం తీసుకుంటారు. ఈ దురాశ ఉన్నటువంటి వారే మోసం చేస్తారు. దురాశ నీవేమైనా చెయ్యి, నువ్వు డబ్బు సంపాదించు, నువ్వు ఆ కారు కొనాలి అని డిమాండ్ చేస్తూ ఉంటుంది దురాశ మన అంతరంగంలో. అప్పుడు దురాశ మనల్ని పాపము వైపు నడిపిస్తుంటుంది. మోసం చేయడానికి, పాపము చేయడానికి ఈ దురాశ మనలను నడిపిస్తుంటుంది. అందుకే యాకోబు పత్రిక ఒకటి పదిహేను వచనంలో ఏమున్నది? ఈ దురాశ గర్భము ధరించి పాపమును కనును, ఆ పాపము పరిపక్వమై మరణమును కనును. గర్భం వచ్చిన వెంటనే బిడ్డ పుట్టుతాడా? ఒక చిన్న కణం తల్లి గర్భములోకి వెళ్ళిపోతుంది, మన కంటికి కూడా కనబడదు. క్రొవది అడ్మిట్ కంటికి కూడా కనబడదు. అది కడుపులో రోజు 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 రోజుకి రోజు రోజుకి నెలలు గడిచే కొద్దీ అది ఒక పిండముగా మారి, అది ఒక ఆకారముగా మారి ఒక తొమ్మిది నెలల తర్వాత బిడ్డను కంటుంది తల్లి. ఆడబిడ్డనైనా మగబిడ్డనైనా కంటుంది. బిడ్డను కనడానికి ఎన్ని నెలలు పట్టింది? తొమ్మిది నెలలు పట్టింది. దురాశ పాపమును కనడానికి ఇంకా ఆలస్యం, స్లోగా స్లోగా లోపల పాపాన్ని, దురాశ పాపాన్ని లోపల పెంచుతూ ఉంటుంది, పెంచుతూ ఉంటుంది. ఆ తర్వాత పాపము పరిపక్వమై ఏం కంటది? ఆ బిడ్డ ఏం కంటది? మళ్ళా మరణాన్ని కంటది. దురాశ ఎక్కడికి తీసుకెళ్తుంది? మరణానికి తీసుకెళ్తుంది. మరణానికి దారి తీస్తుంది దురాశ. ప్రియ దేవుని బిడ్డలారా, మనం విశ్వాసిగా ఉన్న, భక్తి కలిగిన వారిమైనా, దేవుని వాక్యం అనుదినము చదువుతున్నా, ప్రార్థన చేసుకుంటూ ఉన్నా, ఈ దురాశ ఎవడిని వదిలిపెట్టదు. నువ్వు విశ్వాసమైనా అవిశ్వాసమైన ప్రతివాడును అనే మాట ఉంది కదా, ప్రతివాడును ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత, ప్రతివాడు విశ్వాసి అయినా అవిశ్వాసి అయినా ప్రతి వారిలో అపవాది ఏం చేస్తాడంటే దురాశను కలుగజేస్తాడు.
కనుక మనం ఏం చేయాలి? దేవుని బిడ్డలముగా దురాశ మనలో కోరికలు రేకెత్తించినప్పుడు నీలో ఉన్నటువంటి దేవుని శక్తి చేత ఇట్టి శోధనను మనము జయించాలి. శోధనను జయించాలి. చాలామంది ఇట్టి శోధనలోనే ఏడవబడుతున్నారని వాక్యం చెప్తుంది. ఇట్టి శోధన వలనే పాపములో పడిపోతున్నారని చెప్తున్నది. ఇట్టి శోధనలోనే మరణానికి దారితీస్తున్నది అని చెప్తున్నది. కనుక దేవుని బిడలమైన మనకు కూడా ఇట్టి శోధన ఉన్నది, దురాశ అనే శోధన. ఈ శోధన మన జీవితంలో ఎదురైనప్పుడు దేవుని శక్తి చేత, ప్రార్థన బలము చేత ఇట్టి శోధనను మనము జయించాలి, జయించాలి. నేను ముందుగానే చెప్పాను, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన దురాశ సాతానుడు కలుగు చేస్తాడు. ఈ వాక్య సందేశం వింటున్న ప్రియ దేవుని బిడలరా, నీవు ఏ దురాశ చేత ఏడవబడుచున్నావో, నీవు ఏ దురాశ చేత నీ మనస్సును త్రిప్పుకున్నావో ఈరోజు మన జీవితాల్లో పరీక్షించుకోవాలి. దురాశ ఏం చేస్తుందంట? పాపమునకు నడిపించును, మరణానికి దారితీస్తును. అందుకని మనలో ఉన్నటువంటి ఏ దురాశ అయితే మన జీవితంలో ఉన్నదో అట్టి దురాశను ఈ దినము మనం విడిచిపెట్టాలి. అందుకే యోవేలు గ్రంథంలో రెండో అధ్యాయం పన్నెండో వచనంలో ఒక మాట అంటాడు, ఇప్పుడైనను అంటే ఇప్పుడైనను ప్రజెంట్. ఒకవేళ గతములో నీవు దురాశ చేత ఏడవబడుచున్నావేమో, నీవు దేవుని వైపు నుండి మరలుకొని దురాశ వైపు పరుగులెడుతున్నావేమో, దురాశ అనే శోధనలో ఉంటున్నావేమో, దురాశ అనే శోధన గుండా వెళుతూ ఉన్నావేమో, ఇప్పుడైనను ఇప్పుడైనను ఏమనుంది? ఇప్పుడైనను మీరు ఉపవాసముండి, రెండు పన్నెండు, మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. టర్న్ తీసుకోవాలి. ఇప్పుడు దేవుని దగ్గరికి రావాలి. ఇప్పుడైనను నీ దురాశను విడిచిపెట్టి ఇటు శోధన నుంచి నువ్వు బయటపడాలంటే ఏం చేయాలంట? కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా దేవుని వైపు తిరగటం, you turn తీసుకోవటం.
దేవుని వైపుకు తిరగటం. తిరిగితే ఒకవేళ ఆయన పశ్చాత్తాప పడునేమో అనే మాట ఉంటుంది అక్కడ. అంటే దేవుడు ఒకవేళ నీ మీదకి తీసుకురా తీసుకురాబడుతున్నటువంటి కీడు నుండి దేవుడు మనసు మార్చుకోవచ్చు అని అంటాడు. అందుకని ఏమంటాడంటే రెండో అధ్యాయము పదమూడవ వచనంలో, వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగండి. వస్త్రాలు కాదు మనం చింపుకోవాల్సింది, హృదయాన్ని దేవుని దగ్గర చింపుకోవాలి. మన హృదయంలో మారు మనస్సు రావాలి, హృదయం మారాలి, పశ్చాత్తాపడాలి. అయ్యో ప్రభువా అని పశ్చాత్తాపడాలి. నీవు దేవుని బిడ్డవే, నీవు ఆత్మీయుడివే, ఆత్మీయురాలివే, ప్రార్థనాపరుడివే, ప్రార్థనా పరురాలివే, అనుదినము దేవుని వాక్యం వింటున్న వారివే. కానీ ఏదో ఒక దురాశ చేత శోధింపబడుచుంటారు. ఈ దురాశ నిన్ను త్రప్పు మార్గములో త్రోవ విడిచి నడిచేటట్లు చేస్తుంది. దురాశలో దుష్కార్యములు జరుగుతాయి. దురాశ పాపం వైపుకు నడిపిస్తుంది. అందుకనే అది మరణానికి, పాతాళానికి మనల్ని తీసుకొని పోకముందే మనము పశ్చాత్తాప పడాలి, మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలి. అవును ప్రభువా, వెండి బంగారములు సంపాదించాలనేటువంటి దురాశ నాలో ఉందయ్యా, క్షమించండి. మేడలు మిద్దెలు సంపాదించాలనే దురాశ నాలో ఉందయ్యా, క్షమించండి. అందరికంటే గొప్పగా ఉన్నతంగా ఉండాలనేటువంటి దురాశ సాతానుడు నాలో కలుగు చేసి దాని ద్వారా నన్ను ఈడ్చుచున్నాడు ప్రభువా, క్షమించండి. ఇటు దురాశ నాలో లేకుండా చేయండి ప్రభు అని దేవుని సన్నిధిలో మనం పశ్చాత్తాపడాలి. బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి దురాశ పరులను గూర్చి. ఒకడు ధనవంతుడు దురాశతో ఏం చేశాడంట, వాడు కొట్లు నిండా ధనాన్ని ధాన్యాన్ని సమకూర్చుకొని, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని అనుకుంటున్నాడు. దురాశవానికి సమకూర్చుకున్నాడు. ఓ తన జీవితకాలమంతా సరిపోయేంత ధనాన్ని, ఆ ధాన్యాన్ని తన కొట్లలో దాచుకున్నాడు. దేవుడు అంటాడు, ఈ రాత్రి ప్రభుని ప్రాణం అడిగితే ఏమైతే నీ కొట్లలో ఉన్న ధనం, నువ్వు దాచుకున్నటువంటి ధనం, నీ కొట్లలో దాచుకున్నటువంటి ధాన్యం పరులు పాలవుతాయి. అందుకని దురాశ అనేది ప్రాముఖ్యమైనది కాదు ప్రియ దేవుని బిడ్డ. ఒక సామెత ఉన్నది, దురాశ దేనికి చేటు? ఆ దుఃఖానికి చేటు. దురాశ యొక్క దురాశ యొక్క అంతం దుఃఖం, ఖచ్చితంగా దుఃఖమే. దురాశ అంతిమం మరణం.
అందుకనే దురాశ గర్భము ధరించకముందే, అది పిండముగా ఉన్నప్పుడే, అది కణముగా ఉన్నప్పుడే, అది మనలో ప్రారంభమవుతున్నప్పుడే, సాతాను నిన్ను దురాశల వైపు నడిపించుచున్నప్పుడే, సాతానుడు దురాశ వైపు నిన్ను మరలు కొలుపుతున్నప్పుడే విశ్వాసిగా ఆత్మ జ్ఞానముతో ఆలోచన చేసి నీలో ఉన్న దేవుని శక్తి చేత, ప్రార్థన చేత ఇట్టి దురాశను మనము జయించాలి. ఇట్టి దురాశను మనము జయించాలి. యూదా ఇస్కరియోతు కూడా ఏం ఆశ వానికి? డబ్బాశ, ధనం. ముప్పై వెండి నాణ్యాల కొరకు యేసు ప్రభును పట్టించినాడు. ముప్పై వెండి నాణ్యాల కొరకు యేసు ప్రభువును పట్టించాడు. ముద్దు పెట్టుకొని పట్టించాడు. ఎంతో నమ్మకంగా పట్టించాడు, అనుమానం రాకుండా పట్టించాడు. కానీ ఏమైంది చివరికి? అతడు ఎంత పశ్చాత్తాపము నొందినా, అతడు ఎంత పశ్చాత్తాపం, ఎదుగో వారి దగ్గరికి వెళ్ళి ఆ ధనం ఇచ్చేసి, అయ్యా నేను తప్పు చేశాను, ముప్పై వెండి నాణ్యాలకి నా యేసయ్య నేను అమ్మేశాను, ఇదిగో మీ డబ్బు ఆయన వదిలిపెట్టండి అని వారి దగ్గర ప్రాధేయపడ్డా వారేమన్నా డబ్బు మళ్ళీ రిటర్న్ తీసుకొని యేసు ప్రభు విడిచిపెట్టారా? లేదు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, పశ్చాత్తాపము నొందవలసినప్పుడే పశ్చాత్తాపం నొందాలి. సమయం అయిపోయిన తర్వాత, సమయం పోయిన తర్వాత నువ్వు ఎంత పశ్చాత్తాప పడిననో దానికి ప్రతిఫలం ఉండదు. అందుకే దేవుడు అక్కడ ఏమన్నాడు? ఇప్పుడైనను ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు కార్చుచు దుఃఖించుచు మనపూర్వకముగా నా వైపు తిరిగిన ఎడల నేను మీ పట్ల చేయవలసిన, మీ మీదకి తీసుకురాబోతున్న కీడు నేను మానుకుంటాడు మానుకుంటాడేమో అని అంటాడు. కనుక ఈ దినము మనము పశ్చాత్తాపపడాలి. దేమా అనే వ్యక్తి కూడా ప్రభువును వెంబడించిన వాడే, యేసు ప్రభు శిష్యులతో తిరిగిన వాడే, తిమోతికి బాగా దగ్గరవాడే, విశ్వాసే. కానీ ఏమైందంట? లోకాశలనే దురాశ వైపు వెళ్ళిపోయాడు, లోకంలో కలిసిపోయాడు, లోకంలో కలిసిపోయినాడు. తన దు తనకున్న దురాశ ఏం చేసిందంటే లోకం వైపు ఈడ్చుకెళ్ళింది, లోకం వైపు ఈడ్చుకెళ్ళింది. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని నమ్ముకున్న బిడ్డలం, విశ్వాసులం.
ప్రభువుని ఎరిగిన వారం, రక్షింపబడిన వారం, క్రీస్తు రక్తములో మనము శుద్ధి చేయబడిన వారం, ఆయన సొత్తైనటువంటి ప్రజలం. దేవుడు నీ కొరకు ప్రాణమును అర్పించి నిన్ను తన సొత్తైన జనముగా ఆయన చేసుకున్న దేవుడు. ఒకవేళ సాతానుడు మీ జీవితంలో కూడా ఇట్టి దురాశ ఏదైనా నీలో కలుగు చేస్తుంటే, ఒకవేళ దురాశ చేత నువ్వు ఏడవబడుతుంటే, ఈ దురాశ నిన్ను పాపములోనికి నడిపించి ఆ తర్వాత మరణం వైపు, పాతాళం వైపు తీసుకెళ్తుంది గనుక ఈరోజే ప్రభు అన్నాడు, ఇప్పుడైనా మీరు తిరిగి నా యొద్దకు రండి. ప్రభు దగ్గరికి వద్దాం. ఒకవేళ మన జీవితంలో ఇట్టి దురాశ అనే శోధన చేత ఒకవేళ నువ్వు శోధింపబడుతూ ఉంటే ప్రార్థించండి, ప్రభువా ఈ శోధన నేను జయించుటకు నీ శక్తి నాకు దయచేయండి. ఇట్టి శోధనలో నుండి నేను బయటపడుటకు నీ శక్తి నాకు అనుగ్రహించండి. ఈ శోధన నన్ను పాపములోనికి నరకములోనికి తీసుకొని పోకమునుపే ప్రభువా నాకు నీ శక్తినివ్వండి. రిపెంటెన్స్ అవ్వండి, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. దేవుడు తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, మా దేవానికి వందనాలు. మరొకసారి నీ పాద సముఖానికి వస్తూ నా మీ ఉదయకాలమందు మా మధ్యకు తీసుకొచ్చిన లేఖన భాగాన్ని బట్టి స్తోత్రం. యాకోబు పత్రికలో ఉన్న మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనములలో నుండి మీరు మాతో మాట్లాడిన దేవుడుగా మీరున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును అని వాక్యంలో తెలియచేసినారు. అపవాది మా జీవితాల్లో ప్రభా ఆత్మీయులైనప్పటికీ ఇటు దురాశను మా హృదయంలోనికి పంపించి ప్రభా మేము పాపములో పడిపోయేటట్లు, నరకాన్ని పాత్రలుగా అయ్యేటట్లుగా సాతానుడు కలుగు చేస్తున్న ఇట్టి శోధనను మేమందరము జయించుటకు నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ సందేశాన్ని వింటున్న ప్రతి బిడ్డను ఇట్టి శోధనను జయించుటకు మీ శక్తినిమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఈ దినమంతా ప్రభు నీ బిడ్డలను కాపాడండి. వారి పని బాటల్లో తోడుగా ఉండండి, ప్రయాణాలలో తోడుగా ఉండండి, వారి ఉద్యోగాలలో తోడుగా ఉండండి, వారి వ్యాపారాలలో తోడుగా ఉండండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు నీ జ్ఞానమిచ్చి ఆరోగ్యం ఇమ్మని ప్రార్థన చేస్తున్నాం. మరి ప్రభు క్రైస్తవ సమాజంలో ఉన్న ఇట్టి దురాశ అనేటువంటి శోధనను ప్రతివారు జయించగలిగిన నీ కృప నీ బిడ్డలకు అనుగ్రహించండి.
కుటుంబాలలో సంతోషము, సమాధానము, నెమ్మది మీరు అనుగ్రహించండి. మారు మనసును కలుగు చేయండి. పశ్చాత్తాపము పొందవలసిన వాటి విషయమై పశ్చాత్తాపము నొందునట్లుగా వారి హృదయాలను ప్రేరేపించండి. నీ వాక్యం ప్రభు వ్యర్థముగా పోకుండా ఈ వాక్యం అందరి హృదయాలలో నీరు కట్టి ఫలింప చేయమని, ఈ వాక్యం వింటున్న ప్రతి నీ ప్రియబిడ్డను ప్రభు నీ వాక్యములో ఉదక స్నానం చేసి పరిశుద్ధపరిచి నీ వాక్యానుసారమైన జీవితం నీ బిడ్డలు జీవించుటకు మీరు సహాయము చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా మనకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.